హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తిరుపతిలోని సూళ్లూరుపేట పట్టణానికి సమీపంలో ఉన్న కలకత్తా చెన్నై జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాద సంఘటనలో 17 మందికి తీవ్ర గాయాలయ్యాయి. పాండిచ్చేరి నుంచి విజయవాడకు 34 మంది ప్రయాణికులతో వెళ్తున్న ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురయ్యింది. ప్రయాణికుల్లో 17 మంది గాయాలు కావడంతో వారిని సమీపంలో ఉన్న సిహెచ్సికి తరలించి వైద్యం అందించారు. సమాచారం అందుకున్న సూళ్లూరుపేట ఎస్ఐ బ్రహ్మానాయుడు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదానికి ట్రావెల్ బస్సు అతివేగంతో ప్రయాణించడమే కారణమని ప్రాథమిక నిర్ధారణలో తేల్చారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన మీడియాకు వెల్లడించారు. Thank you for watching this video.